అందరికీ నమస్కారం అండి. ఈరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు. అయితే పిల్లలైతే ప్రస్తుతానికి ముగ్గురు వచ్చారు. వర్షం వస్తూనే ఉన్నది. ఇప్పుడు ఉదయం నలుగురు వచ్చారు ప్రస్తుతానికి. వాళ్ళు రాగానే మాత్రం స్నాక్స్ అయితే తెచ్చుకోవాల్సిందే, రాగానే తినాలి ఫస్ట్. తిన్న తర్వాత మనం ఏది చెప్పినా వాళ్ళు వింటారు. ఇక్కడైతే వాళ్ళు తింటారు. మళ్ళీ ఇంకో అమ్మాయి వచ్చింది, వస్తూనే ఉన్నారు పిల్లలైతే వస్తారు. ప్రస్తుతం అయితే వర్షం పడుతుంది, బయట చినుకులు వస్తున్నాయి. మాకు రోజు ఏదో ఒక పని చెప్తూనే ఉంటారండి. వాటర్ లిస్ట్ని వార్డుల వైజ్గా చేయాలని రోజు పిలుస్తున్నారు. అలాగే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి బిఎల్ఓ డ్యూటీ ఉన్నది మాకు. ఆ బిఎల్ఓ డ్యూటీలో పిఎస్ వైజ్గా ఎవరి పోలింగ్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓట్లని వాళ్ళు ఇంటింటికి వెళ్ళి సవరణ చేయాల్సి ఉంటుంది. పేరు మిస్టేక్ ఉందా ఏందనేది వాళ్ళని కనుక్కొని ఫోన్ నెంబరు, ఆధార్ నెంబరు అవన్నీ కరెక్షన్ అనేది చేయాల్సి ఉంటుంది. మాకు బుక్లెట్ ఇచ్చారు. ఆ బుక్లెట్ ఒక్కొక్క వాటరు వాళ్ళ యొక్క ఓటర్ ఐడితో పాటు అవి ఇవ్వటం జరిగింది. ఇక్కడైతే మళ్ళీ ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి వచ్చారు, అంగన్వాడీ స్కూల్లోకి. అయితే ఇప్పుడు వాటర్ సవరణ చేయాలి, ఇంటింటికి తిరిగి అన్నీ కనుక్కోవాలి, రాయాలి, రోజు ఎన్ని చేశారనేది ఆర్ఏ సార్ మాకు ఫో డైలీ ఫోన్ చేసి ఎన్ని ఇల్లులు చేశారు, ఎన్ని ఓట్లు అయిపోయినాయి చేయటం సవరణ అనేది మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారండి. అసలు ప్రీ స్కూల్ టైం టేబుల్ ప్రకారం నడపాలి అని అంటారు. అది అసలు ఎట్ట సాధ్యమవుతుంది, వీళ్ళు ఇన్ని వర్కులు ఎలా చెప్తున్నారు అనేది అయితే మాకు అర్థం కావట్లేదు. వర్క్ మాకున్న కొద్ది పెంచుతున్నారే కానీ తగ్గించడం లేదండి. మేము పిల్లల మీద దృష్టి పెట్టలేకపోతున్నాము. ఇలా ప్రీ స్కూల్ కూడా వెనకబడిపోయే విధంగా ఉంది. ఇలా చేస్తే మాత్రం కంపల్సరీ ప్రీ స్కూల్ అనేది సరిగ్గా నడవదండి. ఎంతో టైంకి టైం ప్రకారం వచ్చి చేస్తేనే అంతంత మాత్రంగా నడుస్తుంది. అలాంటిది మధ్యలో మళ్ళీ వీళ్ళు ఇన్ని వర్కులు చెప్పటం వల్ల మళ్ళీ ఊళ్ళో ఎవరైనా ఇల్లులు కూలినా, ఏమన్నా వరదకి ప్రమాదం ఎవరికన్నా జరిగిందా అనేది కనుక్కోండి, మీరు ఊళ్ళో ఉంటారు కాబట్టి కనుక్కొని మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి మాకైతే ఆఫీస్ నుంచి చెప్పడం జరిగింది మేడం వాళ్ళు. మీరు ఆయాలు సేఫ్గా ఉన్నారా, జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పడం జరిగింది మా మేడం వాళ్ళు. అలాగే ఈ ముంపు గ్రామాలు కాబట్టి ఎవరికి ఏదైనా జరిగినా, ముంపు గ్రామాలనే కాదు, మామూలుగా వర్షాలు వచ్చినా, ఏదైనా కరోనా వచ్చినా, ఏదొచ్చినా అంగన్వాడీ టీచర్లు మాత్రం ఫీల్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫీల్డ్ వర్క్లో ఉండాలి, మేము ఆన్లైన్ వర్క్ చేయాలి, ఆఫ్లైన్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇన్ని వర్కులు చేయించుకున్నప్పుడు కనీసం వేతనం అన్నా ఇస్తే కష్టపడైనా సాయంత్రం పూట స్కూల్ టైం అయిపోయినాకైనా సరే మేము ఎట్నో ఏదో విధంగా వర్కులన్నీ కంపల్సరీగా సమర్థవంతంగా చేయటానికి వీలుంటుంది. కానీ సరైన జీతం లేదు. ఇంట్లోనే వెళ్ళి వెళ్ళకుండా మాకు జీతాలు ఇస్తూ ఉంటారు. ఈ సాలి సాలని జీతాలతోటి ఈ వర్కులన్నీ చేయాలంటే ఏదో బలవంతాన చేసినట్టు ఉంది కానీ మనస్ఫూర్తిగా చేసినట్టయితే ఉండదండి. పిల్లలకు కానీ ఈ ప్రీ స్కూల్ మాత్రం కంపల్సరీ. స్కూల్లోనైతే ఒక టీచర్ ఉన్నా ఇంకో టీచరు ఎక్కడికన్నా వెళ్ళినా కానీ వేరే టీచర్ ఉంటారు. ఒక టీచర్ని పెడతారు, అన్నీ పౌష్టికాహారం అందించాలంటారు, ప్రీ స్కూల్ నడపాలా అని అంటారు, ఆరోగ్య సేవలు అందించాలి అని అంటారు, గృహ సందర్శనలు చేయాలి అని అంటారు. అలాగనే మళ్ళీ ఈ వాటర్ లిస్ట్ సర్వే అని అంటారు. వార్డుల వైజ్ అంటే ఇప్పుడు ఎండిఓ ఆఫీస్లో వర్క్ చేయాలి, మేము ఎంఆర్ఓ ఆఫీస్లో వర్క్ చేయాలి, ఐసిడిఎస్ ఆఫీస్లో వర్క్ చేయాలి, మామూలుగా హెల్త్ వాళ్ళకి సంబంధించిన వర్క్ చేయాలి, మేము ఫీల్డ్ వర్క్ చేయాలి. అలాగనే ఆన్లైన్ వర్క్ ఆఫ్లైన్ వర్క్ మేము రికార్డులు రాస్తూనే ఉండాలి, ఆన్లైన్లో హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నీకేం కావాలి చార్ట్ నేను చేయించానని చెప్పా కదండి, అది ఆ కిటికీ దగ్గర రాయి పెట్టి పెట్టాను. మాకైతే శీలలు దిగట్లేదు గోడలకి. ఈరోజే నేను పిల్ల అది చార్ట్ రావడం జరిగింది కాబట్టి ఈరోజు నేను చేయిస్తున్నాను పిల్లలతోటి. ఫస్ట్ ఇంక ఈ అబ్బాయి అది హైఫై చెప్పిండు. తర్వాత వచ్చేసి వాళ్ళు హగ్గు చెప్పేసరికి హగ్గు ఇచ్చేళ్ళకే ఏమనిపించిందో మళ్ళీ ఈ రాకు మళ్ళీ అంటాడు, నాకు హగ్గు కావాలా అని అడుగుతాడు. ఇప్పుడు ఈ అబ్బాయి తర్వాత అదిగో లేచిండు, లేచి ఏందనంటే నాకు ఇది కావాలా అంటుండు. మళ్ళీ హగ్గు హగ్గిచ్చినాక ఇప్పుడు మళ్ళీ పోయి కూర్చున్నాడు. రోజు ఎట్టుంటుందో ఏమో మరి, ఈరోజే స్టార్ట్ కాబట్టి ఈరోజు కూడా ఇన్ని ఇంతలు చేస్తున్నారు వీళ్ళు. అసలు ఏ వర్క్ లేకుండా పిల్లలకి నేర్పిస్తూ మమ్మల్ని ఉండవంటే అంగన్వాడీ సెంటర్లో ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఒక నేను వీడియో చెప్తున్నా కానీ అది నాకు వీడియో మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ వీడియోని ఎలా ఓపెన్ చేయాలో నాకు అర్థం కాలేదు, అది మాత్రం ఆగిపోయింది, ఇదే వస్తుంది, ఇంకా అది ఓపెన్ కావట్లేదు. అందుకే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏం లేదు, ఇక్కడ నేను చార్ట్స్ చేయించానని చెప్తున్నాను. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.